సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ap cabinet ముఖ్యంగా సంక్రాంతిని పురస్కరించుకొని ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కీలక అప్డేట్ ఇస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. దానికి తగ్గట్టుగానే cabinet meeting అయితే జరగబోతూ ఉందన్నమాట. మరి క్యాబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎటువంటి అవకాశం కల్పించబోతున్నారు అంటే ఎటువంటి అంటే పిఏకి అంటే డిఏకి సంబంధించి పెండింగ్ బకాయిలు కావచ్చు, లేదంటే పిఆర్సీకి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా అనే దానికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లు ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అందుకు తగ్గట్టుగా మనకి డిసెంబర్ 4న cabinet meeting, AP cabinet meeting అయితే జరగబోతూ ఉందన్నమాట. సో చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటో అనేది అయితే ఇంకా తెలియదు. కానీ మొత్తం మీద ap cabinet meeting అయితే డిసెంబర్ 4వ తారీఖున జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఉన్న సమాచారం అయితేనే ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు నేను ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా.